News Andhra.
Nuzvid నియోజకవర్గం సమన్వయకర్త బర్మ ఫణిబాబు గారి ఆధ్వర్యంలో నూజివీడు జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులంతా కూడా ఇక్కడ రావడం జరిగింది.
ఈరోజు 12వ ఆవిర్భావ సభలో చలో పిఠాపురం వాల్ పోస్టర్ను ఏలూరు పార్లమెంట్ సమన్వయకర్త, ఆర్టీసీ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారు మరియు నూజివీడు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బర్మా ఫణిబాబు గారి చేతుల మీదుగా వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది.
ఈరోజు ఈ యొక్క పోస్టర్ రిలీజు ఏదైతే మార్చి 14 జరిగేటువంటి జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ యొక్క పోస్టర్లు కూడా మరి నియోజకవర్గంలో, నూజివీడు నియోజకవర్గం అంతా కూడా పోస్టర్లు అంటించి, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఈ యొక్క సభకి తరలి వచ్చి విజయవంతం చేయాలని.
ఈ కార్యక్రమంలో నూజివీడు నియోజకవర్గం జనసేన నాయకులు తోట వెంకట్రావు గారు, బొబ్బిలి శ్రీకాంత్ గారు, షేక్ ఇమ్రాన్ గారు, బజార్ దుర్గా ప్రసాద్ గారు, వీరస్వామి గారు, సూరిశెట్టి శివ గారు, దత్తు గారు, వీర మహిళలు నిట్ల ఉమామహేశ్వరి గారు, జక్కుల లక్ష్మి గారు పాల్గొనడం జరిగింది.
ఎందుకంటే దేశం అంతా కూడా ఈ యొక్క జనసేన పార్టీ ఆవిర్భావ సభ ఏ విధంగా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి యొక్క సందేశం ఏ రకంగా ఉంటుంది, రాబోయేటువంటి కాలానికి ఏ రకమైనటువంటి కార్యాచరణని ప్రకటిస్తారు, ఈ యొక్క గడిచిన 8-9 నెలలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రాష్ట్రానికి జరిగినటువంటి మేలు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొస్తున్నటువంటి నిధులు, అన్ని విషయాల్లో కూడా అక్కడ ప్రస్తావనకు వస్తుంది. దానికి భారీ స్థాయిలో ఏలూరు పార్లమెంట్ నుంచి భారీ స్థాయిలో మరి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా మరి స్వచ్ఛందంగా అందరూ కూడా వస్తూ ఉన్నారు. వీర మహిళలంతా కూడాను ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని, ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ముందంజలో ఉంచడానికి పవన్ కళ్యాణ్ గారు, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ 5.5 కోట్ల మంది ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి వారికి మంచి ఆలోచన, శక్తిని, ధైర్యాన్ని, జ్ఞానాన్ని ఇవ్వటానికి ఆ పరమేశ్వరుడు వారికి అందించాలి. అదేవిధంగా ఈ యొక్క సభ దేశం, అదేవిధంగా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రపంచం అంతా కూడా తిలకించేటువంటి అవకాశం ఉంది. దీని ద్వారా రేపు రాబోయే రోజుల్లో బలమైనటువంటి ఒక శక్తిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి దిశగా జనసేన పార్టీ అడుగులు వేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా అందరికీ కూడా కోరుతూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఫణిబాబు గారు మరి నూజివీడు నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ బలోపేతానికి వారు అన్ని విధాలుగా కూడా కృషి చేస్తున్నారు. వారి అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను.